ஓய்ங்க நான் வாட்லனாக வலிச்சுட்டான் நான் மூணெட்டு ஜெல் ஜெட் ஆனா அங்கனக்குனக்கு 12 90 ரெப் செட் ஜெட் தங்களுக்கு ஐஸ் ஆஸ்டிரினுக்கு ஒரு ஜெட் போட்டு நான் எடுத்துட்டேன் சலார்ல இருக்கு పెట్టమంది అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లు ఓకేనా అందరికీ నమస్కారం మీడియా సోదరులందరికీ ఇటీవల కాలంలో రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలు ఎలా ఉన్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీడియా పరంగా మనందరం కూడా చాలా దగ్గరుండి కూడా చూస్తున్నాం అధికారం కోల్పోయి సంవత్సరం కాలం పాటైనా ఇంకా బుద్ధి రాకుండా ప్రజా సమస్యలపై పోరాడాల్సింది పోయి శవ రాజకీయాలు చేస్తూ ప్రజలను విద్వేషాలకు రెచ్చగొడుతూ ఒక రౌడీ రాజకీయం ఫ్యాక్షన్ రాజకీయం లాంటి రాజకీయాలు చేయడానికి వైఎస్ఆర్సీపీ ఈరోజు రాష్ట్రంలో ప్రధానంగా లేవనెత్తుతుంది ఎక్కడికి పోయినా సరే మన ప్రకాశం జిల్లాలో పొదిలి పర్యటనలో చూసాం అమరావతి రైతులపై ఆ రోజు సాక్షి మీడియాలో మాట్లాడినటువంటి విధానాన్ని ఖండిస్తూ మహిళలు ఈ విధంగా మాట్లాడకూడదు అని చెప్పేసి అక్కడ నిరసన తెలియజేస్తే వైఎస్ఆర్సిపి కార్యకర్తలు ఏ విధంగా రాళ్ళు రువ్వి వాళ్ళని తలకాయలు పగలగొట్టే విధంగా చేశారో మనందరం కూడా మీడియా ద్వారా చూసాం దాని తర్వాత పల్నాడు పర్యటనలో పోలీస్ శాఖ వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కొన్ని సూచనలు చేసింది మీరు రండి కానీ బల ప్రదర్శనగా కాకుండా మీరు పరామర్శించుకోండి అని చెప్పి చేసింది అలా కాకుండా నేను బల ప్రదర్శన చేస్తాను అని చెప్పి ఎప్పుడో ఏడాది క్రితం ఇతను వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని ప్రజలను మంపెట్టి వాళ్ళక కార్యకర్తలు పంద్యాలు పెట్టుకొని బెట్టింగ్ ఆడి ఓడిపోయినటువంటి కార్యకర్తని పరామర్శించడానికి ఈ ఒక రా మా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పోవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది ఈయన ఎక్కడికి పోయినా తెనాలికి పోయాడు తెనాల్లో కూడా అంతే గంజాయి దాగే రౌడీషేటర్లని పోలీసు వారు కొడితే వాళ్ళని పరామర్శించడానికి వెళ్తాడు అంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి పార్టీ ఉంది రౌడీలని పరామర్శించడానికి రౌడీలను కుమ్ము కాయటానికేనా అని మేము అడుగుతున్నాం జనసేన పార్టీ నుంచి ఎందుకంటే పోలీసు వారు పల్నాడులో సూచనలు ఇచ్చిన తర్వాత కూడా అంతమంది జనాభాతో అతను వెళుతుంటే స్వయాన అతను కారు కింద వాళ్ళ పార్టీ కార్యకర్త సింగయ్య అనే వ్యక్తి కారు టైర్ కింద పడ్డ ఏమాత్రం కనికరం లేకుండా లాక్కెళ్ళినటువంటి విధానాన్ని మనం చూసాం ఎందుకంటే దారిని పోయేటప్పుడు ఏ యాక్సిడెంట్ జరిగినా సరే మానవత్వంతో వాళ్ళ దగ్గరికి ఆగి అంబులెన్స్ని పిలిచి అంబులెన్స్లో ఎక్కించి మనం ఉంటాం కనీసం మానవత్వం లేదు కనికరం కూడా లేదు ఈడ్చి పక్కన పడేసి వెళ్ళినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం మానవత్వం లేకపోగా పోలీసులు సూచనలు పట్టించుకోకుండా ఇంకా రప్ప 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 అని అధికారంలోకి వస్తే తలకాయలు కోస్తారంట అసలు మీరు ఇక అధికారంలోకి వచ్చేది లేదు సచ్చేది లేదు అసలు ప్రజాస్వామ్యంలో మనం ఉండామా అని అడుగుతున్నాం అంటే మిమ్మల్ని ఓట్లు వేసినందుకు ప్రజలు ప్రజలు తలకాయలు మీరు కోస్తా అని డైరెక్ట్గా చెప్తున్నారు ఎక్కడైనా ఒక రాజకీయ పార్టీ పెట్టి ఒక ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడిన తర్వాత ప్రజలకు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిపై ఉంది కానీ మీరు రోడ్ల మీదకు వచ్చి రప్ప మేము కోస్తామంటే మరి చట్టాలు ఊరుకుంటాయా అని చెప్తున్నాం అందుకే మీ మీద కేసులు పెడుతున్నారు ఇప్పటికైనా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు అందరూ కూడా గ్రహించాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని వ్యతిరేకించండి అని చెప్తున్నాం ఎందుకంటే తన తన కార్యకర్తే కాదు టైర్ కింద పడి చనిపోయింది దానితో పాటు ఇంకొక కార్యకర్త కూడా గుండె చనిపోయాడు మరి ఆ కార్యకర్తను పరామర్శించలేదే నువ్వు అంటే నీ టైర్ కింద నీ బండి టైర్ కింద పడి చనిపోతే పది లక్షలు ఇచ్చి ఆ కుటుంబానికి పది లక్షలు ఇస్తావా అంటే ఒక మనిషి ప్రాణం ఖరీదు పది లక్షలా అని మేము అడుగుతున్నాం ఏ వేల కోట్లు దోచుకున్నావు కదా అంటే నీ జోబుల్లో నుంచి ఎవడికి కూడా రూపాయి ఇవ్వకూడదు నువ్వు మాత్రం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతావు మరలా ఈరోజు ఒక న్యూస్ వచ్చింది నీ ర్యాలీ పరంగా ఒక యాంబులెన్స్లో హాస్పిటల్కి వెళ్ళాల్సినటువంటి వ్యక్తి చనిపోయాడని చెప్పి ఈరోజు మీడియాలో వచ్చింది మరి ఎంతమందిని నువ్వు పొట్టని పెట్టుకుంటావు జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం కాబట్టి నువ్వు రప్పారప్ప అని కొయ్యాల్సినటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రానిరు కూటమి జరుగుతున్న ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న విషయాలన్నీ కొన్ని జనసేన పార్టీ అధ్యక్షులు టీఎస్ గారు అని చెప్పారు అట్లే పాలనలో జరుగుతున్న ఈ వన్ ఇయర్ జరిగిన తర్వాత మొన్న కూటమి ప్రభుత్వం అందరూ కలిసి ఒక గవర్నమెంట్ మీటింగ్ జరిగిన తర్వాత ఆ మీటింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు వీళ్ళందరూ కలిసి చెప్పిన వాగ్దానాలన్నీ మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఫస్ట్ ఇయర్లో నెరవేర్చినందుకు ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఈ రోజు ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఒక్క స్కామ్ లేకుండా ఈరోజు వన్ ఇయర్ పాటు అందరు కలిసి ఉమ్మడి ఉమ్మడి కూటమి కలిసి ప్రతి ఒక్కరి నిర్ణయాలు తీసుకొని ముందు జరిగిన దాని వలన ఎంతో బాగా జరుగుతుంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈరోజు రోడ్లు కానీ ఇది కానీ అన్ని డెవలప్మెంట్ గురించి ఎంతో ప్రతి ఒక్కరు హ్యాపీగా ఆనందంగా ఉన్నారు ఇలాంటి పరిణామం పంచాయతీరాజులో సమస్య తండ్రి ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఎప్పుడు తీయలేని ఎప్పుడు జరగలేని ఎప్పుడు కనివిని ఎరగని సుమారు పదివేల కోట్ల నుంచి ఇరవై వేల ఇరవై వేల కోట్ల దాకా ఫండ్స్ తీసుకొచ్చి దాని డెవలప్మెంట్ అన్ని స్టార్ట్ చేశారు ఈరోజు ఎంతో డెవలప్మెంట్ జరుగుతున్నాయి పంచాయతీ సమస్యలు సమస్యలన్నీ ఎన్నో ఒక్కడొక్కటి తీరుస్తున్నారు రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కటి ఆయన ఆలోచన విధానం ప్రకారం అందరిని నడిపిస్తూ అందరితో పాటు కలిసి ఉంటూ మాకు సూచనలు ఇవ్వటం అని జరుగుతున్నాయి ఇలాంటి సూచనలు జరుగుతున్న ప్రభుత్వం మీద అసలు అనవసరమైన విషయాలు మాట్లాడటం చేయటం ఎవరికి మంచిది కాదండి ముందు మనం ప్రజలు గమనిస్తున్నారు మనం చేసాం పరిపాలన చేశాం గతంలో ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించి ఆలోచిస్తున్నారు ఈ రోజు సోషల్ మీడియా ఎంతో వైడ్గా ప్రచారం జరుగుతున్న సమయంలో ప్రతి ఒక్కరికి తెలుసు ఏం జరుగుతుంది ఏంటని ఇళ్లలో ఉండే ముస్లింలకు కూడా వాళ్ళకి ఇంట్లో వాళ్ళకు కూడా ఇంట్లో కథలు లేని వాళ్ళకు కూడా ఈరోజు సోషల్ మీడియా చూస్తున్నారు సోషల్ మీడియాలో రోజు ఉదయం జరిగితే అమెరికాలో ఐదు నిమిషాల్లో మన ఇండియాలో చూస్తున్నారు అలాంటి సోషల్ మీడియా ఉన్న టైంలో ఎవరు ఎవరు దాచి ఏ తప్పు జరిగినా బయటకు వస్తుంది ఏ తప్పు జరిగినా దాన్ని శిక్షిస్తారు అందుకని చెప్పి ఇలాంటి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో ఉమ్మడి కుటుంబం ఉమ్మడి కుటుంబం లాగా ఒక ఎన్డీఏ కుటమి ఈరోజు ఎంతో నెంబర్ వన్ లో ఉంది భారతదేశంలోనే మన సైడ్ చూస్తున్నారు ఎందుకంటే నిన్న యోగా జరిగింది ఐదు లక్షల మంది జనంతో మూడు లక్షల నుంచి ఐదు లక్షల మంది జనంతో బ్రహ్మాండంగా యోగా గిఫ్ట్ గా మన ప్రధానమంత్రి గారికి నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ఇవ్వడం వల్ల అయితే జరిగింది అట్లా ఎందుకంటే ప్రపంచం మొత్తం మన సైడ్ చూసింది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది కాబట్టి ఇలాంటి జరుగుతున్న దానికి ఎప్పుడు డెవలప్మెంట్ అనేది చాలా మంచిదండి డెవలప్మెంట్ లేని మనం ఎప్పుడు ఎవరు సక్సెస్ గా అందరూ తెలుసుకోవాల్సింది ఓ మనిషి తిట్టడం ముఖ్యం కాదు ఆ తిట్టే ముందు మనం ఏం చేస్తున్నాం వాళ్ళకి ఏంది న్యాయమా కరెక్టా కాదా చూసుకోండి ఈ రోజు ఒకప్పుడు వేరు ఇప్పుడు వేరు గతంలో ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి ఎంతో ముందుకు జరుగుతుంది ఎంతో జీడిపి ఎంతో నిన్న చంద్రబాబు నాయుడు గారు గౌరవీయ చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పారు జీడిపి గురించి డెవలప్మెంట్ గురించి చాలా చూపెట్టారు మనం చేసింది సంవత్సరంలో మేము రాబోయే సంవత్సరంలో చేయబోయేది అన్ని చూపెట్టారు ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా మనం ఏం చేయబోయేది చెప్పారు ఎందుకంటే ఇలాంటివన్నీ జరుగుతున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి మనం ఏం చేయక్కర్లా ఒక అరగంట సేపు వినండి చూడండి చూసుకోండి ఓన్లీ కంపారిజన్ అంతేగాని ఒక మనిషి తిట్టక్కర్లేదు చేయక్కర్లేదు ఆ మనిషి తెలుసుకోవాలి ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళు ఒక్క రోజు కూడా ఒక్క చిన్న తప్పు కూడా ఈ భారతదేశంలో కూటమి ప్రభుత్వం మోడీ గారు నాయకత్వం జరుగుతున్న సందర్భంగా ఒక్క తప్పు కూడా జరగలేదు ఈ రోజు ఒక్క స్కామ్ కూడా అటు ఆంధ్రప్రదేశ్ లో సేమ్ అంతే ఈరోజు రాజు వ్యవస్థలో ఎవరైనా సరే ఎంతో మంది అధికారులు చూస్తున్నాం భయపడుతున్నారు ఖచ్చితంగా ఉండాలి పవన్ కళ్యాణ్ గారు ఆయన సార్యంలో ఎంతో బాగుండాలి అని ఎంతో మంది రాజు సమస్య మున్నోడు చెబుతున్నారు పంచాయతీలో ఉన్న పెద్దలు రైతులు వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు మాకు చిన్న చిన్న పనులు కూడా బాగా అవుతున్నాయి గతంలో లేవు అని ఎందుకంటే కూటమి ప్రభుత్వం అనేది చాలా గట్టిగా ఉంది నెక్స్ట్ ఒంగోలుకు వస్తే ఎంతో డెవలప్మెంట్గా గౌరవీ జనార్దన్ గారు ఎంతో డెవలప్మెంట్ చేస్తారు ప్లాన్ చేస్తున్నారు ఈ రోజు ఎన్ని రకాలుగా వసతులు ఉన్నాయి ఎంత ముందుకు తీసుకెళ్తున్నారు ఎన్ని రకాలుగా ప్రతి ఒక్కటి కూటమిలో మమ్మల్ని అందరినీ ప్రయాజ్ గారిని మమ్మల్ని అందరు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు చేస్తున్నారు ఎంతో విలువిస్తున్నారు ఇస్తున్నారు కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరికి మాకు జనసేనలో ఉన్న ప్రతి ఒక్క నాయకులకి అందరికి ఇస్తున్నారు ఇలాంటి జరుగుతున్న సందర్భంగా ఎందుకంటే కూటమి అనేది బలం నెక్స్ట్ పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై దాకా కలిసి ఉండేది కూటమి ఈ కూటమికి వంద తొంభై పర్సెంట్ విజయమే తప్ప ఇంక వేరేది ఏమి లేదు తొంభై సీట్లు మాకు వందకి తొంభై సీట్లు అట్లా రెండు వందలకి నూట డెబ్బై ఐదుకి నూట అరవై సీట్లు వస్తాయే తప్ప ఇంక వేరేది ఏమి లేదు రాబోయే రోజుల్లో ఇంకా చాలా ముందుకు తీసుకెళ్తున్నారు చాలా విధి విధానాలను మార్చుకుంటున్నారు అన్ని రకాల ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు గవర్నమెంట్ అధికారులకు ఇస్తున్నారు ఎమ్మెల్యేలకు ఇస్తున్నారు మినిస్టర్లకు ఇస్తున్నారు మాకు మాకు మా జనసేన అభివృద్ధి మాకు ఇస్తున్నారు ఇవన్నీ జరుగుతున్న సందర్భంగా ప్రతి ఒక్కళ్ళకి అన్ని మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ